బిఐ గ్లాస్లో ఒరిజినల్ నాకు తెలిసి. బండి అయితే జెన్యున్ ఉంది. Two thousand fourteen. Front glass మారింది, ఒరిజినల్ కాదు. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. HONDA అమేజ్ ఎస్ వేరియంట్. Interior మంచిగా ఉంది. డోర్ ఒరిజినల్. బండి బయోడేటా. సీల్ టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బానటును డిక్కీ రెండు లేప్. బ్యాక్ గ్లాస్ కూడా ఒరిజినల్. HONDA అమేజ్ ఎస్. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. One minute. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. సెకండ్ డోర్కు దెబ్బ తగిలింది. ఈ టైల్ ల్యాంప్ కూడా పలిగింది, కవర్ వేసిర్రు మీదకి వెళ్ళి. ఇగో ఈ డోర్కు గీతలు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. Door original. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు. మ్యూజిక్ సిస్టమ్ బ్లూటూత్ కనెక్షన్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఒక లక్ష ఆరు వేల ఆరు వందల ఇరవై రెండు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సింగిల్ ఓనర్ బండి. లక్ష ఆరు వేల ఆరు వందలు.
నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక్కడ దెబ్బ తాకింది బండికి. ఈ ఫెండర్ దేనికి ఒత్తినట్టున్నాడు గట్టిగానే, హెడ్ లైట్ నుంచి ఫెండర్ దాకా. ముంగడ బంపర్ కూడా లైట్గా డ్యామేజ్ అయింది. Front position original, left side apron okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron okay. A B S brake ఉంది. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలే. ఓకే, ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది, జూన్ ఫిఫ్టీన్త్ ఉంది.
ఓకేనా, కొంచెం బ్యాక్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Honda Amaze one point five diesel engine, S variant. ఇది ఎస్ వేరియంట్ అంటే నాకు తెలిసి స్టార్టింగ్ వేరియంట్, బేసిక్ మోడల్ అనుకుంటా. Only
third
third వేరియంటా? ఇలా ఎస్ఎక్స్ ఉంటుంది, అది top end.
S V.
S V S X?
S V.
S V top model అనుకుంటా. అయితే మనం ఎక్కువ ఈ బండ్లు ఆ మధ్యకాలంలో ఢిల్లీ నుంచి ఒక రెండు మూడు వెహికల్స్ తీసుకొచ్చిన. ఢిల్లీలో అయితే ఈ బండి మనకు రెండున్నర మూడు లక్షలకు వస్తుంది. మన తెలంగాణ లోకల్ బండి లక్ష ఆరు వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. రైట్ సైడ్ ఫెండర్ చిన్నగా డెంటింగ్ ఉంది. ప్లస్ వెనకాల right side back side door కూడా చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు చూ చూపెట్టిన. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. Honda Amaze one point five diesel engine, రెండు వేల పదిహేను జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మే వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు అంతేనా సార్? నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రెండు ఇరవై ఐదా ఇరవై నాలుగు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు జూన్, సారీ, ఇరవై నాలుగు జూన్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. Honda Amaze one point five diesel engine, Telangana local బండి, రెండు వేల పదిహేను జనవరిలో తయారైంది. రెండు వేల పదిహేను ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదో నెల వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల దాకా ఇన్సూరెన్స్ ఉంది. లక్ష ఆరు వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా చేసుకోవచ్చు. పదిహేను మోడల్ కాబట్టి రెండున్నర లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకుండా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. నాలుగు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండి డీజిల్ బండి, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. సేమ్ బండి ఇదే కలర్ ఢిల్లీలో ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఢిల్లీ బండి అంటే ముంగటి బంపర్ వెనక బంపర్ రీప్లేస్ ఉంటాయి, చిన్న చిన్న టచ్ అప్లు కూడా ఉంటాయి. కాకపోతే పీసులు ఏం మారలే. అది మీకు అక్కడ రెండు లక్షల అరవై వేలకు రెండు లక్షల డెబ్బై వేలకు వస్తుంది. మళ్ళీ ఈడ మనకు ఒక ఐదు వేలకు లక్ష అయితే ఆడికెళ్ళి ఇడికి రావడానికి డీజిల్ టోల్ గేట్ నేను తీసుకునే కమిషన్ అంత గాడికి వస్తుంది. అందుకోసమే ఆ బండి గురించి కూడా చెప్తున్నా. నేను రేపు వెళ్తున్నా ఢిల్లీ, ఎల్లుండి మంగళవారం నాడు ఉదయం ఢిల్లీలో ఉంటా. మళ్ళీ అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం రిటర్న్ అవుతా. నా ఎంబడి ఒక ఆయన పెద్దపల్లి నుంచి మనకు ఒక అడ్వాన్స్ ఇచ్చిండు ఇరవై ఐదు వేలు. ఆ సార్కి ఒక స్విఫ్ట్ డిజైర్ కావాలంటే రమ్మని చెప్పినా ఆయన ఎంబడి వస్తా అన్నాడు. మాకు ఎంబడి వస్తే మాకు కూడా రిస్క్ ఉండదు సార్. మేము కమిషన్ తీసుకొని తెచ్చిచ్చిన దానికంటే మనిషి ఎంబడి వస్తే మాకు బాగా రిలీఫ్ ఉంటుంది. బండి కొనిచ్చినామా, ఆయనకు అప్ప చెప్పినామా, కలస్ ఆయన బండి ఆయన నడుపుకుంటాడు, మా బండి మేము నడుపుకుంటాం, ఆయనతో ఆయన మా వెనక వెనకాల రావచ్చు. ఒకవేళ మాకు వాళ్ళ డబ్బులు ఇచ్చి మేము ఆ బండి తీసుకొని రావాలంటే ఆ బండిని ఇంటికి వచ్చేదాకా దాన్ని పానం పానం వల్ల కాపాడుకొచ్చి కస్టమర్ చేతిలో పెట్టాలి. నేను మొన్న Innova Crysta two thousand nineteen model V version Hyderabad వాళ్ళకు సూపర్ మార్కెట్ వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చిన బండి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను మన లోకల్ మెకానిక్ దగ్గర తీసుకుపోయి దాన్ని మొత్తం టైర్లన్నీ ఇప్పి లోపల బ్రేక్ ప్యాడ్స్ వెనక డ్రమ్ములు అవన్నీ మంచిగా క్లీన్ చేసి ఇంజన్ ఆయిల్ కూలెంట్ అన్నీ చెక్ చేసుకొని గేర్ ఆయిల్ హౌసింగ్ ఆయిల్ అన్నీ చూసుకొని అంత ఓకే అయిన తర్వాతనే బండి వాషింగ్ చేయించి కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేసిన. ఇప్పుడు వాళ్ళు బండి తీసుకొని కర్ణాటక అటు ఇటు టూర్ పోతురు. నాకు ఈరోజు కాల్ కూడా చేసిర్రు. బండి వాళ్ళ ఫాస్టాగ్ నేనే రీఛార్జ్ చేసింటి. దాని గురించి మనం తెచ్చే బండి ఏంటంటే బై రోడ్ తీసుకొస్తాం. పదిహేను వందల కిలోమీటర్లల్లా రెండు వందల కిలోమీటర్లే దాని భాగోతం బయట పడుతుంది. బండి మంచిగా లేదనుకోరి, భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు ఒక్క వెహికల్ కూడా మనది రిటర్న్ పోలే. కొనే దగ్గరనే బండి మంచిగా చెక్ చేసుకొని జెన్యున్ అయితేనే ఓ పదివేలు ఎక్కువైనా పర్లేదు రేటు పెట్టి బండి తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత ఆ బండిని బై రోడే తెస్తాం, కంటైనర్లు వేయం. మళ్ళా ఒకవేళ ఏదైనా బండి ప్రాబ్లం వస్తే పదిహేను వందల కిలోమీటర్ ఆగకుండా నడవది. మేము బండి స్టార్ట్ చేసిన తర్వాత ఢిల్లీ నుంచి ఆగ్రా వచ్చేదాకా బండి ఎక్కడ ఇంజన్ ఆఫ్ చేయం. ఆగ్రా తర్వాతనే ఇంజన్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టీ గిట్లా తాగి తర్వాత మళ్ళీ ఇంజన్ ఆయిల్ కూలెంట్ అన్నీ చూసుకుంటాం. ఏమన్నా మనకు డౌట్ వస్తే బండి అటు నుంచి అంటే ఢిల్లీ రిటర్న్ పోతుంది. ఎవరి దగ్గర అయితే మనం బండి తీసుకున్నాం వాళ్ళకి బండి ఇచ్చేసి వాళ్ళ దగ్గర అదే బడ్జెట్లో ఇంకో సేమ్ బండి ఉంటే తీసుకుంటాం, లేకపోతే డబ్బులు రిటర్న్ తీసుకొని అలాంటి బండి ఇంకెక్కడైనా దొరికితే కూడా తీసుకొస్తాం. మన పని ఇదే సార్. నెలకు నాలుగైదు సార్లు ఢిల్లీ పోతా. లాస్ట్ మంత్ పన్నెండు పదమూడు వెహికల్స్ తీసుకొచ్చిన, నాలుగైదు సార్లు ఢిల్లీ పోయినా. ఇప్పుడు ఈ నెలలో అచ్చుడే ఫస్ట్కో సెకండ్కో వచ్చిన ఢిల్లీ నుంచి. మళ్ళీ నేను ఈరోజు రేపు నైట్ పోతున్నా, ఎల్లుండి మంగళవారం నాడు ఢిల్లీలో ఉంటా. మంగళవారం మధ్యాహ్నం అక్కడ నుంచి రిటర్న్ అవుతాం. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగా రిటర్న్లో ఎక్కించుకొస్తా. ఇక ఈ బండి అయితే రెండు వేల పదిహేను model Honda Amaze one point five diesel engine S variant. Customer ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. లక్ష అరవై వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సింగిల్ ఓనర్ బండి, డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే ఓనర్ కాల్ చేయరి, మాట్లాడిపిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. నమస్తే సార్.